mithuna rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపూర్వకంగా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఏదైతే కార్యక్రమాలలో మీరు చురుగ్గా పాల్గొన్నారో సంఘసేవా కార్యక్రమాలు గాని ఇతరితర కార్యక్రమాలలో మీ ప్రతిభా పాటవాలనేవి గుర్తింపుకు నోచుకుంటాయి. ప్రత్యేకించి రాజకీయాల్లో ఈ కార్యకర్తల రూపంలో మీరు చేసేటువంటి కార్యక్రమాలు పెద్దల అనూహ్యమైనటువంటి ఆదరణ అభిమానానికి కారణమవుతాయి. మిమ్మల్ని పిలిచి మీకు సన్మాన సత్కారాలు చేయడము, మీకు కావాల్సినటువంటి ప్రయోజనాలని వాడు మీకు అందజేయడము, లీజులు, లైసెన్స్లు, టెండర్లు రెన్యువల్ అయ్యే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఒకానొక సందర్భంలో మంచి ఉన్నత పదవికి మిమ్మల్ని సిఫార్సు చేసే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. బంధువులతోటి విభేదాలు ఏర్పడకుండా కాస్తంత జాగ్రత్త వహించండి. ఏదో ఒక కార్యక్రమం ఉంది, కట్న కానుకలు ఇవ్వాలి, చెల్లింపులు ఉన్నాయి, అందులో ప్రస్తుతం మనం ఉన్నటువంటి పరిస్థితిలో కాస్తంత తగ్గించి ఇచ్చే విషయంగా కొన్ని ఆలోచనలు ఉంటాయి. ఉత్తరోత్తర మన ఇంట్లో కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మనం ఈ ఆలోచన చేయడం అనేది జరిగింది. ఇది అందరికీ నచ్చకపోవచ్చు, సుముఖత వ్యక్తం చేయకపోవచ్చు. కాస్తంత జాగ్రత్త వహించి పెద్దల సమక్షంలో మీరు ఏదైతే చెప్పదలుచుకున్నారో అది నెమ్మదిగా చెప్పగలిగితే అవతల వాళ్ళ ద్వారా మీకు ఏమాత్రం నష్టం ఏర్పడకుండా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధిత రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. వ్యాపార నిమిత్తం నూతన స్థలాలను, షాపులను రెంట్ కానీ లీజు కానీ లేదా సొంతంగా కొనుక్కునే అవకాశాలు ఏర్పడతాయి. ఏదైనా మన సొంతంగా ఉన్నటువంటి స్థలాలలో మనం కొత్తగా వ్యాపారాలను మొదలు పెట్టగలిగితే మనకు అన్ని విధాలుగా బాగుంటుందన్న ఆలోచనలు ఏర్పడతాయి. కృత్రిమంగా ఏర్పడినటువంటి కొన్ని కార్యక్రమాలు, కొన్ని ఆలోచనలు, కొన్ని స్నేహాల ద్వారా నష్టపోయే అవకాశం ఉంటుంది. సోషల్ మీడియాకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. ఎవరో ఏదో చేశారు, అది మనం కూడా చేస్తే మనకు కూడా మంచి పేరు వస్తుంది, ఆదాయం వస్తుంది అని అనుకోవటం అనేది మూర్ఖత్వము, అవివేకము. అది అందరికీ వర్తించదు. ఆయా మాధ్యమాలలో కొంతమందికి మాత్రమే అవగాహన ఉంటుంది. అదృష్టం గాని ఆయా పరిస్థితులు గాని కొంతమందికే ఏర్పడతాయి. మంచి ఉద్యోగమో వ్యాపారమో ఉన్నవాళ్ళు చక్కగా మీరు చేసుకుంటున్నది చేసుకోండి. ఏదో తేలిగ్గా ఉందని మాత్రం పక్కదోవ పట్టే ప్రయత్నం చెయ్యొద్దు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కష్టపడి చదువుకోగలిగితే మంచి మార్కులు సంపాదించగలుగుతారు. మంచి ఉన్నత కళాశాలలో అడ్మిషన్ ని సంపాదించుకోగలుగుతారు. మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ సబ్జెక్టుని ఖచ్చితంగా చదువుకోగలుగుతారు. ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి, ఆప్షన్స్ ఉన్నాయి. వాటన్నిటిని మనం ఉపయోగించుకోగలిగితే మనకి రావాల్సినటువంటి ప్రయోజనాలు ఖచ్చితంగా ఏర్పడతాయి. ఈ సమయంలో ఈ టైం డ్యూరేషన్ లో అంటే మనం ఉన్న ప్రస్తుత పరిస్థితికి ఆ కాలేజ్ అడ్మిషన్ కానీ కాస్తంత వ్యవధి ఉంది. ఈ డ్యూరేషన్ లో అనవసరమైనటువంటి ఆలోచనలకి ఏమాత్రం తావివ్వకుండా శ్రద్ధ పెట్టి చదువుకోండి. ఆ నిమిషం వచ్చినప్పుడు అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుందాము. ఈ వారం mithuna rasi వారికి కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య రెండు, కలిసొచ్చే రంగు ఆకుపచ్చ. ఈ వారం అవకాశం ఉన్న వాళ్ళు శ్రీ విష్ణు ఆలయంలో స్వామివారికి పంచామృతాలతోటి అభిషేకం జరిపించండి. ఆరావళి కుంకుమతో సుమంగళి పసుపుతో స్వామివారికి అర్చన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించండి.